మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా మనం కొబ్బరి, అదైతే వేసుకుంటున్నాం అనమాట. తీయడం అనేది పెద్ద టాస్క్ అనమాట. సో ఇది కొంచెం ముదిరినట్టుంటే ఈజీగా వస్తుంది, కాకపోతే ఇవి లేతగా ఉన్నాయి కాబట్టి కొంచెం తీయడం కష్టం అవుతుందన్నమాట. హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mani vlogs. So ఈరోజు వచ్చేసి అయితే పచ్చి కొబ్బరి చట్నీ అయితే చేయబోతున్నాను ఫ్రెండ్స్. సో అందరూ చేసుకుంటూ ఉంటారు, కాకపోతే ఒక్కొక్క స్టైల్ ఒక్కొక్క విధంగా ఉంటుంది కదా. నా స్టైల్ అయితే నేను చూపించబోతున్నాను. సో అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇప్పుడైతే వెళ్ళిపోదాం పదండి వీడియోలో. సో ఇప్పుడు దానికోసం అయితే రెండు కొబ్బరి అయితే తీసుకున్నాను అనమాట. ఇవి నిన్న గుళ్ళో కొట్టినాము, రెండు చిన్న చిన్న ఉన్నాయి కాబట్టి రెండు తీసుకున్నాను. ఒకవేళ పెద్దగా ఉంటే ఒకటి తీసుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు వీటిని అయితే కట్ చేసుకుందాము, ఓకేనా? తీయడం అనేది పెద్ద టాస్క్ అనమాట. సో ఇది కొంచెం ముదిరినట్టుంటే ఈజీగా వస్తుంది, కాకపోతే ఇవి లేతగా ఉన్నాయి కాబట్టి కొంచెం తీయడం కష్టం అవుతుందన్నమాట. చాలా కష్టపడి అయితే తీసేసిన. ఇప్పుడు వీటిని సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు చూపిస్తాను, వచ్చేయండి. కొంచెం సన్నగా అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎక్కువ లావు చేసుకోకూడదు. ఎందుకంటే ఎక్కువ లావు ఉంటే మిక్సీకి వేసినప్పుడు కొంచెం బరకగా వస్తుంది అనమాట. సన్నగా ఉంటే తొందరగా మెత్తగా అయిపోతుంది. సో ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత నేను చూపిస్తాను ఎట్లా కట్ చేయాలనేది అయితే. ఈ విధంగా అయితే సన్నగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో మనది అయిపోవడానికి వచ్చిందనమాట. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది ఇప్పుడు చూపిస్తాను. ఇంకొంచెం అయితే కట్ చేసుకోవడం అయిపోతుంది. సో ఊరికే పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు పాడు చేసుకోకుండా ఇట్లా చేసుకుంటే బాగుంటుంది అనమాట. సైడ్కి తినడానికి బాగుంటుంది, వేరే కర్రీస్ ఏమన్నా ఉన్నప్పుడు నంచుకోవడానికి బాగుంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా.
ఇట్లయితే కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. కట్ చేయడం అయితే మొత్తం అయిపోయింది అనమాట. ఇప్పుడు వీటిని డైరెక్ట్గా మిక్సీకి వేసుకోవడమే, ఫ్రై చేయడం అట్లాంటివి ఏం లేదనమాట. డైరెక్ట్ మిక్సీకి వేసుకోవడమే. సో ఇంత అయితే అయ్యింది, నావి రెండు కలిపితేనే ఇంత అయింది. సో మీరు చూసుకొని తీసుకోండి ఎంత కావాలనేది. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి అనమాట. మీరు కారం ఎంత తింటే అంత తీసుకోండి పచ్చిమిర్చి కూడా, కానీ కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. తర్వాత 4 ఎల్లిపాయలు తీసుకున్నాను, కొద్దిగా కరివేపాకు, అదేవిధంగా కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తాను, వచ్చేయండి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. ఈ కొబ్బరి అంతా దీంట్లోకి వేసేస్తా. తర్వాత పచ్చిమిర్చి తీసుకున్నాం కదా, డైరెక్ట్ వేయకూడదు అనమాట. చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకొని వేసుకోవాలి. అంటే మొత్తం మెత్తగా అయిపోతుంది అనమాట. పెద్ద పెద్దగా ఉంచుకుంటే ఏంటంటే తొందరగా అవ్వదు, అందుకోసమని ఇట్లా చిన్నగా చించుకొని అయితే వేసుకోవాలి. మీరు ఒకవేళ చేతితో చేసుకోలేమనుకుంటే సీజర్తో అయితే కట్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు అలవాటు ఉంది కాబట్టి నేను ఇట్లనే వేసేస్తున్నా. మీ దగ్గర అల్లం ఉన్నట్టయితే కొద్దిగా అల్లం వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఎల్లిపాయ ఒకటే వేసుకున్నాను అనమాట. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర అయితే వేసుకున్నాను. తర్వాత వచ్చేసి 4 ఎల్లిపాయలు వేసుకున్నాను రెబ్బలు. తర్వాత కొద్దిగా కరివేపాకు. కరివేపాకు మళ్ళీ పోపు వేసుకుంటాం కాబట్టి అక్కడ కూడా యాడ్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడు వచ్చేసి సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. దీంట్లో ఎక్కువ తక్కువ ఏం లేదు. సో వీటన్నింటిని ఇప్పుడు మిక్సీకి వేసుకుందాం. దీంట్లో వాటర్ ఇవన్నీ ఏం పోయొద్దు, డైరెక్ట్ అట్లనే. కొంచెం టైం పడుతుంది, కాకపోతే వాటర్ అయితే ఏం వేయొద్దు అనమాట. అట్లాగే ఆడించుకోవాలి. మనకు కొబ్బరి తడిగానే ఉంటుంది కాబట్టి మెత్తగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు మిక్సీకి వేసుకుందాం పదండి. సో ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మిక్సీకి వేసుకున్న తర్వాత ఇప్పుడు పోపు వేసుకుందాము, వచ్చేయండి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నాను. ఇప్పుడు కొద్దిగా అయితే ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఆవాలు, కొద్దిగా శనగపప్పు, మంచిగా ఫ్రై అయిపోయినాయి అనమాట. ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్, ఇంకా చూడడానికి చాలా బాగుంటుంది అనమాట. నా దగ్గర ప్రజెంట్ లేదు. తర్వాత కరివేపాకు మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా మనం కొబ్బరి, అవి అయితే వేసుకుంటున్నాం అనమాట.
వేసుకున్న తర్వాత కొంచెం సేపు అయితే ఇలా మంచిగా కలిపేసుకోవాలి, ఒక 2 నిమిషాలు అనమాట. సో పచ్చి వాసన అంతా పోయి టేస్ట్ బాగుంటుంది, లేదంటే పచ్చి పచ్చి వాసన వస్తుంది అనమాట. సో టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీ అయితే రెడీ అనమాట. సో మీరు ఎప్పుడైనా చేసుకున్నారా ఈ విధంగా? అదేవిధంగా మీరు ఎట్లా చేస్తారో అది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా స్టైల్ అయితే నేను చూపించిన చాలా ఈజీ అనమాట, 5 నిమిషాలలో చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేయండి, ఎట్లా వచ్చింది అన్నది అయితే కామెంట్ చేయండి. సో ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీరు ఏ విధంగా చేస్తారనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.